అమ్మకు వచ్చేసి రిలేటివ్, మా అమ్మ నాకు రిలేటివ్. ఇది పరిస్థితి. మా మేము ఇక్కడ వచ్చేసినేమో నేను చదువుకునింది కూడా ఇక్కడే, కానీ ఇక్కడ ఈ ఇంట్లో వచ్చేసి మేమే జీవనాధారం సాగిస్తూ ఉంటుంది. మా అమ్మకు వచ్చేసిందేమో సెర్బో వ్యాక్సిలర్ యాక్సిడెంట్ కేసు వలన ఆ అమ్మకు వచ్చేసిందేమో పెరాలసిస్కు వెళ్ళిపోయింది. Eighty one percent physical handicapped వచ్చేసిన అమ్మకు ఉండింది. అమ్మ సంప అమ్మకు వచ్చేసి పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఇరవై నాలుగు తొంభై రెండులో ఇరవై నాలుగు పన్నెండు పంతొమ్మిది వందల తొంభై రెండులో వచ్చేసి ఇంటి జాగాను పట్టా ఇచ్చినారు. ఆ తర్వాత మేము పూరి పాకను వేసుకునేసిందేమో ఉన్నాం. అలాంటి కండిషన్స్లో వచ్చేసిందేనేమో మేము మున్సిపల్ ట్యాక్స్ కూడా వచ్చేసి ఆ రోజుల్లో కట్టినాము. మళ్ళీ ఎన్టీ రామారావు గారు వచ్చేసిన వచ్చి పేదవాళ్ళు వచ్చేసిన పూరి గుడిసెలకు ట్యాక్స్ తీసుకోవద్దండి అని చెప్పేసి చెప్పినారు. ఆ కారణంగా ట్యాక్స్లు నిలిపేసినారు. ఆ తర్వాత వచ్చేసిందేనేమో మేము కరెంటు ఛార్జీ వగైరాలను వచ్చేసినేమో ఇచ్చేసినాము. మాకు రేషన్ కార్డు అదంతా వచ్చేసిందేనేమో ఉంది. కరెంటు బిల్లులు కూడా వచ్చేసి ఇప్పుడు మీకు చూపించినాం అది. ఆ తర్వాత వచ్చేసిందేనేమో రేషన్ కార్డు తొంభై ఒకటి తొంభై రెండు ప్రాంతంలో ఇచ్చినటువంటి రేషన్ కార్డులు, ఏ ఏ రోజు ఏమేమి ఇచ్చినటువంటి రేషన్ కార్డులు, ఇదే డోర్ నెంబర్ మీద ఇచ్చినటువంటి రేషన్ కార్డులు వగైరాలు అన్నీ వచ్చేసినేమో ఉన్నాయి. ఆ తర్వాత కరెంటు బిల్లులు ఉంది, పట్టాను నా దగ్గర ఉంది. మేము ఇంతవరకు ఎవరికి కానీ వచ్చేసినేమో అమ్మలేదు. రెండోది వచ్చేసి అమ్మ బొమ్మ నేను అమ్మలేదు, మా అమ్మ అమ్మలేదు. రెండో మే నేను వచ్చేసి అమ్మను ఇప్పుడు అమ్మదలుచుకోలేదు. ఈ పొద్దుటికి వచ్చేసి నాకు జీవనాధారం ఇదే. నేను నా ఇల్లు నేను కట్టుకుంటూ ఉంటే మధుబాల అనే ఆమె వైఎస్ఆర్సిపిసి పార్టీ నాయకురాలంట, ఆమె గ్రంథాలయ చైర్మన్ అంట. ఆమె గారు వచ్చేసిందేనేమో ఇక్కడ నా ఇల్లు కట్టుకోకుండా ఉండటానికి వచ్చేసి పర్సనల్గా కొంతమందిని వచ్చేసిందేనేమో రౌడీలు తీసుకొని వచ్చి ఇబ్బంది పెట్టడము, దాంతోపాటు వచ్చేసిందేనేమో నాకు సహాయం వచ్చిన వాళ్ళ ఆ అక్కలు రేవతి అక్క, నెక్స్ట్ వచ్చేసిందేనేమో బుజ్జమ్మ, రత్నమ్మ, లత, వీళ్ళు వచ్చేసి వీళ్ళు నాకు వచ్చేసి మాకు చిన్నప్పటి నుంచి ఇక్కడ ఉన్నారు. నేను లేనప్పుడు మా ఇల్లుని చూసుకోండి అమ్మా అని చెప్పేసి బాధ్యతగా వాళ్ళని వచ్చేసి అప్పచెప్పి నేను వచ్చేసి మా అమ్మకు వచ్చేసి సర్వీస్ ఇవ్వటానికి వచ్చేసి నేను వెళ్తూ ఉండేవాడిని, వస్తూ ఉండేవాడిని. మళ్ళీ వాళ్ళు వచ్చేసి నాకు సహాయం చేస్తూ ఉండేవాళ్ళు. ఇలాంటి పరిస్థితుల్లో వచ్చేసి వాళ్ళ మీద వచ్చేసిందేనేమో కేసులు బనాయించి మా నా ఇల్లు కట్టుకుంటా ఉంటే గాన, నా ఇంటిని నేను తోసి కట్టుకుంటూ ఉంటే గాన దాన్ని వచ్చేసిందేనేమో నా మా వాళ్ళకి ఇబ్బంది పెడుతూ నాకు సహాయం అనేటువంటిది ఎవరి దగ్గర అందకూడదని నిన్న రాత్రి కూడా వచ్చేసిన ఈ వైఎస్ఆర్సీపీసీ ఆమె మధుబాల అనే ఆమె త్యాగరాజ మండపం దగ్గర వచ్చేసిందేనేమో వెనక పక్క వస్తూ ఉంటే స్కూటర్ ఎత్తుకొని వచ్చి అడ్డం పెట్టి నేను వచ్చేసి నీకు డబ్బులు కావాలా ఏం కావాలో చెప్పు, మేము ఇస్తాం, ఇది ఇంతట్లో పోదు, నేను వచ్చేసి వదిలిపెట్టను, నువ్వు ఎట్లా ఆ ఇంట్లో కాపురం ఉంటావో చూస్తాను నేను కూడా అని చెప్పేసి బెదిరించటమే కాకుండా రేపు వచ్చేసిందేనేమో కొట్టుకుందామా అని చెప్పి కూడా అడిగినారు. అడిగి తర్వాత వచ్చేసి నాకు ప్రాణహాని కూడా కలగచేస్తాను, నీ గురించి మదనపల్లిలో కూడా నేను వచ్చేసిందేనేమో ఎదిగిచ్చినాను, నువ్వు ఎక్కడుంటున్నావో చెప్పు అని చెప్పేసిందేనేమో చాలా ఇబ్బందికరంగా వచ్చేసిందేమో మాట్లాడింది. నాకు నా నాకు వచ్చేసి నాకు ఇది తప్పితే ఇంకేదీ లేదు. వాళ్ళ విషయంలోకి అసలు ఆ మధుబాల ఎవరో కూడా నాకు తెలీదు.
వీళ్ళు ఇక్కడ ఇక్కడ ఏం ఏం చేస్తుందో కూడా నాకు తెలియదు. కానీ నా ఇంటిని కట్టుకోనీయకుండా రాత్రి వచ్చేసి ప్రతిసారి ఏదైనా వచ్చేసి సిమెంట్ కలుపుకున్నా ఏం కలుపుకున్నా కట్టుకునేదానికి పట్టా నా పేరుతో ఉండి మేము ఎవరికి అమ్మకుండా నేను ఇట్లా జీవనం సాగించినటువంటి వాళ్ళు వాళ్ళ సొంత సొంత ఇంట్లో వాళ్ళు ఇల్లు కట్టుకోవటానికి లేదా సార్? కాబట్టి ఉన్నతాధికారులు అందరూ వచ్చేసిందేనేమో నాకు సహాయం వచ్చినటువంటి మా ఇరుగు పొరుగు అక్కలకు అందరికీ ఇప్పుడు పేర్లు చెప్పినటువంటి అక్కలకు అందరికీ వచ్చేసిందేమో వాళ్ళ మీద ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళకి లేకుండా చేస్తూ అదే ఏకకాలంలో వచ్చేసిందేనేమో నాకు ఇబ్బందులు లేకుండా నాకు ప్రాణహాని లేకుండా వచ్చేసిన వాళ్ళ నుంచి నాకు రక్షణ కల్పించండి. నాకు బాధ్యత వచ్చేసిందేమో వాళ్ళ ద్వారానే అవుతుంది. మధుబాల పేరు మీదుగానే వచ్చేసిందేమో ఇది వచ్చేసి ఆమె ఆమెకు సంబంధించినటువంటి రౌడీలు బంధువులు వాళ్ళకి ఎవరెవరు కనెక్షన్ ఉంటే వాళ్ళ వల్లనే వచ్చేసి అవుతుంది. మాకెవరు శత్రువులు కూడా ఎవ్వరు లేరు. మేము ఎవరి మీద శత్రుత్వం పెట్టుకోలేదు. ఈ ఇంట్లో ఇక్కడ మా ఇల్లు వచ్చేసి ఆరో ఇల్లు ఇది, ఇది ఆరో ఇల్లు ఇది ఈ సింగాలగుంటలో వచ్చేసింది. అక్కడంతా తాటి చెట్లు అవంతా ఉండే కాలిబాట మాత్రమే ఇక్కడ వచ్చేసి ఉండేది. ఇది ఇలాంటివి వచ్చేసి ఉంటుంది. నాకు రక్షణ కల్పించండి. చేతనైతే దాతలు ఎవరైనా ఉంటే నాకు నా ఇల్లు కట్టుకోవటానికి సహాయం చేసి ముందుకు వచ్చి నా ఇల్లు కట్టించి నా ఇల్లు నాకు నిలపండి.